Gopala Krishna vlogs స్వాగతం. గెలిస్తే న్యాయం చేస్తాడు, గెలవకపోతే సాయం చేస్తాడు. ప్రజా సమస్యలపై పూర్తి అవగాహన ఉన్న ప్రజానాయకుడు janasena అధినేత శ్రీ pawan kalyan గారు. గాడిదలకు గడ్డి వేసి బర్రెల దగ్గరికి వెళ్ళి పాలు పితకటం ఎంత మూర్ఖత్వమో, అసమర్థుడికి ఓటు వేసి వారి నుంచి అభివృద్ధి ఆశించటం కూడా అంతే మూర్ఖత్వం. అధికార పక్షాంది విధ్వంసం అయితే జనసేనది వికాసం. అధికార పక్షాంది ఆధిపత్యం అయితే జనసేనది ఆత్మగౌరవం. కూల్చేవాడుంటే కట్టేవాడు ఉంటాడు, చీకట్లోకి నెట్టేవాడుంటే వెలుగులోకి తీసుకొచ్చేవాడు ఉంటాడు. ఓటు అమ్ముకోవటం అంటే నీ జీవితాన్ని ఓ రెండు వేలకో మూడు వేలకో ఐదు సంవత్సరాల పాటు ఒకరి కాళ్ళ కింద పెట్టి దాసోహం అవటమే. ఓటు నీ హక్కు, బాధ్యతగా వెయ్యాలి. మీకు ఉద్యోగాలు, ప్రాజెక్టులు, అభివృద్ధి కావాలంటే వచ్చే ఎన్నికల్లో వచ్చిన అవకాశంతో janasena గాజు గ్లాసు గుర్తుకి మీ ఓటు హక్కుని సద్వినియోగం చేసుకోండి. బ్రో, వీడియోని పూర్తిగా చూడండి. వీడియో మధ్యలోనే స్కిప్ చేసి బయటకు వచ్చి లైక్ చేసినా అది వ్యూస్ కింద కౌంట్ కాదు. వీడియో పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి, లైక్ మాత్రం చేయండి. కామెంట్, మీ లైక్స్ నాకు ఉత్తేజాన్ని ఇస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you. ఇక అధికార పార్టీ jaganmohan reddy ప్రభుత్వం గురించి మాట్లాడుకోవాలంటే, అన్నపూర్ణగా ప్రసిద్ధి చెందిన andhrapradesh రాష్ట్రంలో వ్యవసాయ రంగాన్ని, కౌలు రైతులను, వారి ఆత్మహత్యలను పట్టించుకొని మోసపూరిత ప్రభుత్వం. రాయి రప్ప మన్ను మీను కాదేది దోపిడికి అనర్హం. అభివృద్ధి కోసం పాలసీలు చేయరు, దోచుకునే దారుల కోసం పాలసీలు తీసుకొస్తారు. సామాన్యులకు భారమయ్యే విధంగా విద్యుత్ ఛార్జీలు భారీగా పెంచారు. నూతన విద్యా విధానం అంటూ పేద విద్యార్థులకు ప్రభుత్వ పాఠశాలలు అందుబాటులో లేకుండా చేసి మూసివేసి పేద విద్యార్థులను ఇబ్బంది పెట్టడం తప్ప చేసిందేముంది? ఫీజు రీఎంబర్స్మెంట్ లేదు. విదేశీ విద్యా స్కీమ్కి పేరు మార్చి ప్రచార ఆర్భాటమే గాని నిధులు మంజూరు చేయలేదు. ఈ ప్రభుత్వ హయాంలో ప్రకృతి వనరులను సర్వనాశనం చేస్తున్నారు. కొండలను పిండి చేస్తున్నారు, అడవులను నరికేస్తున్నారు, మడ అడవులను ధ్వంసం చేస్తుంటే కోర్టు చేత చివాట్లు తిన్నారు. గ్రామ పంచాయతీ నిధులు, ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ నిధులు దారి మళ్లించి నవరత్నాలు పేరిట మోసం చేస్తున్నారు. మహిళల అత్యాచారాలపై ప్రశ్నిస్తే తల్లిదండ్రుల పెంపకం గురించి ప్రస్తావించే మహిళా మంత్రులు. మహిళల అత్యాచారాలపై న్యాయం కోసం కొత్త చట్టం తీసుకొచ్చి ప్రచారం చేశారే తప్ప పైసా ఉపయోగం లేదు. సొంత ఇంటి కలకన్న ప్రజలకు జగనన్న ఇల్లు పేదలకు కన్నీళ్లుగా మారిపోయాయి. ఇక అప్పులు చేయటంలో చూపించే అభివృద్ధి గ్రాఫ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటంలో కనపడదు. సంవత్సరంలో చేయాల్సిన అప్పులను ఆరు నెలల్లోనే చేసేసి మిగతా ఆరు నెలలకు అప్పుల కోసం కేంద్ర సాయం అడగటమో, ఆస్తులు అమ్ముకోవటమో లేదా ఆస్తులు తాకట్టు పెట్టుకోవటమో చేయటం పరిపాటి అయిపోయింది ఈ ప్రభుత్వానికి. ఇదేమిటని janasena అధినేత శ్రీ pawan kalyan గారు ప్రశ్నిస్తే వ్యక్తిగత విమర్శలు చేస్తారే తప్ప సమాధానం చెప్పుకోలేని అసమర్థ ప్రభుత్వం. ప్రభుత్వంలో పదవులు అనుభవిస్తున్న మంత్రులు ఏదైనా అభివృద్ధి చేసి ఉంటే కదా చెప్పుకోవటానికి. చెప్పుకోవటానికి ఏ పని లేకే చేతకాని వారికి మళ్ళీ ఇలా వ్యక్తిగత విమర్శలు చేస్తూ ఉంటారు. jaganmohan reddy మెప్పు కోసం ఈ మంత్రులు పడుతున్న పాటలవి. ఈ దుస్థితి నుంచి andhrapradesh ని janasena, tdp, bjp, ఎన్డీఏ కూటమే మాత్రమే కాపాడగలదు. సిద్ధం, సిద్ధం, సిద్ధం అధ్యక్ష. ఇంతకీ మీరు దేనికి సిద్ధం అధ్యక్ష? andhrapradesh రాష్ట్రానికి రాజధాని ఏదో కూడా చెప్పలేని దౌర్భాగ్య పాలనకు సిద్ధమా అధ్యక్ష? గంజాయిని విచ్చలవిడిగా రాష్ట్రంలో అందుబాటులో తీసుకురావడానికి సిద్ధమా అధ్యక్ష? అక్రమ కేసులు పెట్టి ప్రశ్నించే ప్రతిపక్షాల గొంతు నొక్కటానికి సిద్ధమా అధ్యక్ష? ప్రభుత్వ ఉద్యోగులకు సరైన టైంలో జీతభత్యాలు అందివ్వలేని అధ్వాన పరిపాలన మళ్లీ అందించేందుక దేనికి సిద్ధం? పంచాయతీ వ్యవస్థను నిర్వీర్యం చేసి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులను కూడా మళ్లీ మింగేయటానిక దేనికి సిద్ధం? ఋషికొండ లాంటి ప్రకృతి వనరులను యథేచ్ఛంగా దోపిడీ చేయటానిక, రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో నింపి మీ సొంత ఆస్తులు పెంచుకోవటానిక దేనికి సిద్ధం? ఒక చేత్తో ఉచిత పథకాలన్నీ ఇచ్చి మరో చేత్తో నిత్యావసర సరుకులు ధరలు పెంచి సామాన్యుల నడ్డి విరుస్తున్నందుక దేనికి సిద్ధం? మద్యపాన నిషేధం అని చెప్పి చీప్ లిక్కర్ అమ్ముతూ అమాయకుల ప్రాణాలు తోడేయటానిక, కులాల మధ్య చిచ్చు రాజేసి మళ్లీ రాజకీయ లబ్ధి పొందటానిక దేనికోసం? ఏ శాఖకు ఏ మంత్రి ఉన్నాడో కూడా తెలియనంతగా నియంత పరిపాలన మళ్లీ చేయటానిక సిద్ధం, సిద్ధం, సిద్ధం. దేనికి? ఎమ్మెల్యేలను కనీసం వారి నియోజకవర్గంలో అభివృద్ధి కూడా చేయలేని దద్దమ్మలుగా తయారు చేయటానిక దేనికి సిద్ధం? andhrapradesh ను అంధకారంలోకి నెట్టేసిన ycp కి బై బై ycp చెబుతున్నారు andhrapradesh ప్రజలు. andhrapradesh ని అంధకారంలోకి నెట్టేసిన ఈ ప్రభుత్వానికి బై బై ycp అని చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రాష్ట్రం తిరిగి అభివృద్ధి పదంలో నడవాలన్నా, యువతకు ఉపాధి అవకాశాలు లభించాలన్నా janasena, tdp, bjp కూటమి అధికారంలోకి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. జై janasena, జై pawan kalyan, జై హింద్.